హాయ్ అండి, welcome back to my channel Vijaya vlog. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మేమైతే బీచ్కి వెళ్తున్నామండి. ఆఖరి సోమవారం కదా, కార్తీక మాసం ఆఖరి సోమవారం కదా, ఇంకా లాస్ట్ డే అనేసి ఈరోజు అయితే బీచ్కి వెళ్తున్నాము. హైవే రోడ్డు తెనాలి నుంచి బాపట్లకి గంట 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 బావు పట్టిద్ది తెనాలి నుంచి. ఇంకా మేమైతే హైవే రోడ్డు చక్కగా ఉంది, చాలా బాగుంది రోడ్డు. ఇంకా బీచ్కి వెళ్ళిపోయామండి. చూసారా, బీచ్లో ఈరోజు జనం పెద్దగా అయితే లేరు, తక్కువే ఉన్నారు, తక్కువ ఉన్నారు. ఇంకా నేనైతే వెళ్తున్నాను బీచ్లోకి, లోపలికి, సముద్రంలోకి. చూసారా, చక్కగా చాలామంది, మేము వెళ్ళేటప్పటికి చాలామంది వచ్చేసారు. తక్కువ ఉన్నారు కానీ జనం వచ్చేసేవాళ్ళు వచ్చేస్తున్నారు, వెళ్ళేవాళ్ళు వెళ్తున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. నేనైతే ఇప్పుడే లోపలికి వెళ్తున్నాను, కానీ లోపలికి వెళ్ళనీయట్లేదు, ఒడ్డునే ఉండను, ఒడ్డునే చేయమంటున్నారు పోలీసులు. అయితే అస్సలు కూరుకోవట్లేదు, లోపలికి అస్సలు అలౌ చేయట్లేదు. కర్రలు పెట్టారు, ఆ కర్రల వరకే ఉండాలి, అవి దాటి లోపలికి వెళ్ళకూడదు అనేసి పోలీసులు అయితే ఊరుకోవట్లేదు. నా గొంతు బాగాలేదు, సారీ ఏమనుకోకండి. బాగా కొంచెం రెండు రోజుల నుంచి జలుబు చేసి గొంతు తేడాగా ఉంది, అందుకని కొంచెం తేడాగా ఉంది మాట్లా మాట. నేనైతే వెళ్ళానండి లోపలికి, తాంబూలం, పసుపు, కుంకుమ అవి తీసుకొని లోపలికి వెళ్ళాను. అవి వదులుతున్నాను. అందరూ చేసి బయటకు వస్తున్నారు. లోపల ఒడ్డునే, మరీ లోపలికైతే వెళ్ళనీయట్లేదు, కొంచెం మరీ ఒడ్డునంటే ఎట్లాగనేసి కొంచెం వెళ్ళాను లోపలికి. ఇంకా వెళ్ళి తాంబూలం అయితే వేసాను అక్కడ సముద్రంకి. పసుపు, కుంకుమ, జాకెట్ ముక్క అవి తీసుకెళ్ళాను నేను, అవైతే వదిలాను. నేను అట్లా వదిలానో లేదో పక్కనే ఒక అబ్బాయి ఉండేసి తీసేసుకున్నాడండి. అది చూసారా, ఆ అబ్బాయి, నేను అక్కడ వదులుతున్నాను, అక్కడే నుంచున్నాడు. ఆ జాకెట్ ముక్క నేను వదిలి మొత్తం ఆ అబ్బాయి తీసేసుకున్నాడు. మనమేమో ఏదో మన మనసు తృప్తి కోసం అని తీసుకెళ్ళి వదులుతాము, కానీ వదలంగానే వాళ్ళు పట్టేసుకున్నారు. సర్లే, ఏదైతే ఏమైంది, మనం మన ధర్మం అది, మనం దీనికోసం మనం చేస్తాము. సరే, ఆ అబ్బాయి తీసుకున్నాడు. ఇంకా నేనైతే మునిగానండి, ఎట్లయితే అట్లా మూడు మునుగులు మునిగాను. అలలు వచ్చినప్పుడల్లా మునిగే మునిగాను. అది అలలు వస్తున్నాయి చూసారా, అది వచ్చినప్పుడు మునిగాను. సూపర్గా ఎంజాయ్ చేశానండి నేనైతే.
నీళ్ళల్లో సూపర్గా సూపర్గా ఎంజాయ్ చేశాను. అసలైతే రెండు రోజుల నుంచి హెల్త్ బాగాలేదు. బాగోపోయినా సరే వెళ్ళాను. ఇంకా లాస్ట్ డే మళ్ళీ కార్తీక మాసం దాకా మనం అలాంటివి చెయ్యం కదా అనేసి అయితే ఊరుకోలేదు. మా వారికి బాగోలేదు, నాకు బాగాలేదు. రెండు రోజుల నుంచి కొంచెం జలుబు, దగ్గు, జ్వరం ఉంది. అయినా సరే ఏం మిస్ అవ్వకూడదు అనేసి ఇంకా గొడవ చేసేసి నేనైతే తీసుకెళ్ళాను. వెళ్ళేటప్పుడు చిన్న చిన్న వీడియోస్ కూడా పెట్టాను రెండు మూడు బైక్ మీద వెళ్ళేటప్పుడు. ఇంకా ఇప్పుడైతే సముద్రం దగ్గర ఇవి అంతా చక్కగా తీశాను వీడియోస్, బాగుంటుంది అనేసి. సముద్రం చాలా బాగుంటుంది. సూర్యలంక అంటే అసలు చాలా చాలా బాగుంటుంది. మేము ఎప్పుడు ప్రతి సంవత్సరం వెళ్తాం, అస్సలకే మిస్ అవ్వము. ప్రతి సంవత్సరం ఏదో ఒక రోజు ఖచ్చితంగా వెళ్తాము. నిన్న సండే అయితే చాలా వచ్చి ఉంటారు జనము. ఈరోజు సోమవారం కదా, కొంచెం తక్కువగా ఉన్నారు. మామూలుగా అయితే సండే రోజు అసలు ఖాళీ ఉండదు. ఈరోజు కూడా ఖాళీ ఏం లేదు, అయినా కూడా సండే అయితే అసలు ఇంకా జనం, ఈ మా ఇంతకన్నా ఇంకా జనం ఉంటారు. సండే రోజు అస్సలకే వెళ్ళకూడదు, విడప్పుడే వెళ్ళాలి కొంచెం. అది పోలీసులు చాలా కర్రలతో కట్టేసేసి వెళ్ళనీయకోకుండా అటు ఇటు ఓన్లీ ఒక ప్లేస్కే పెట్టారు. అంతకుమించి దాటి వెళ్తే ఊరుకోవటం లేదు. పోలీసులు అనౌన్స్ చేస్తున్నారు. ఎందుకు అంటే సుడిగుండాలు అవి ఉంటాయి, వెళ్ళవద్దు అనేసి అనౌన్స్ చేస్తున్నారు. నేనైతే నీళ్ళల్లో సూపర్ ఎంజాయ్ చేశానండి. జలుబు చేసిన జ్వరం ఉన్నా సరే సూపర్ ఎంజాయ్ చేశాను. చూసారా, జనం అయితే ఉన్నారు. మేము పెందలకాడ వెళ్ళాము, అప్పటికే జనం ఉన్నారు. వెళ్ళిపోయేవాళ్ళు రిటర్న్ వెళ్ళిపోయేవాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చేవాళ్ళు వస్తున్నారు. అయినా కూడా నేను ఒక్కదాన్ని, మా హస్బెండ్ బయట ఉండి వీడియోస్ తీస్తున్నారు. నేను ఒక్కదాన్ని నీళ్ళల్లో ఉన్నాను. ఒక్కదాన్ని అయినా సరే సూపర్గా ఎంజాయ్ చేశాను. దేన్ని మిస్ అవ్వకూడదు అని నేను ఫీల్ అవుతానండి. ఏదైనా సరే మనం మిస్ అవ్వకూడదు. ఇప్పుడు కాదు, మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి మేము కార్తీక మాసంలో ఖచ్చితంగా సముద్రం స్నానానికి ఖచ్చితంగా వస్తాము, అస్సలకి మిస్ అవ్వము. ఎప్పుడన్నా ఏదన్నా అయితే ఒక సంవత్సరం అలా ఏమన్నా మిస్ అయిందేమో కానీ మా పిల్లలు చిన్నగా ఉన్నప్పటి నుంచి అసలు మిస్ అవ్వము. ఖచ్చితంగా సముద్రం స్నానానికి కార్తీక మాసంలో అసలు మిస్ అవ్వము. ఇంక ఇప్పుడు మా పిల్లలు లేకపోయినా సరే మేమిద్దరమైనా సరే వస్తున్నాము. ఖచ్చితంగా అయితే వస్తాము, ఇద్దరమైనా సరే మా హస్బెండ్ నేను వస్తాము. వచ్చి కాసేపు స్నానం చేసి వెళ్తాము. అసలు మిస్ అవ్వము ప్రతి సంవత్సరం.
ఏదైనా మనం ఓపిక ఉండంగానేనండి. ఓపిక అయిపోయాక మనం రాలేము. మనల్ని ఎవరు ఎవరైనా తీసుకురావాలన్నా తీసుకురారు. అందుకని నేనైతే మటుకి మిస్ అవ్వను. మనం తిరగలిగినప్పుడే ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి. గుళ్ళకైనా సరే, ఇట్లాంటి ప్లేసులకైనా సరే మనం మిస్ అవ్వకూడదు అని అయితే నేను ఫీల్ అవుతాను. ఎవరి ఇది వాళ్ళకు ఉంటుంది కదండి. నేనైతే ఏది మిస్ అవ్వకూడదు, ప్రతిదీ మనం మనకు అనుకూలంగా మలుసుకోవాలి అని అయితే నేను ఫీల్ అవుతాను. ఏదైనా సరే ఏ టైంలో ఏ ఏ చేయాలో ఆ టైంలో అది ఖచ్చితంగా చెయ్యాలి. మనకున్నది చిన్న లైఫు, కొంచెం లైఫే. ఆ లైఫ్ని సూపర్గా ఎంజాయ్ చెయ్యాలి అని ఫీల్ అవుతాను నేనైతే. చెయ్యాలి కూడా. ఇంట్లో ఉండి ఎంతసేపు పనులు అవే కాదండి, ఇలాంటివి కూడా సూపర్గా చెయ్యాలి. అప్పుడే మన లైఫ్ బాగుంటుంది. నేనైతే ప్రతిదీ అలాగే అనుకుంటాను, అలాగే చేస్తాను కూడా. అదే అంటారు కదా, ఏంటి దేనికైనా రాసి పెట్టుండాలి, పెట్టి పుట్టుండాలి, అదృష్టం ఉండాలి అంటారు కదా. ఆ మూడు అయితే నాకు ఖచ్చితంగా ఉన్నాయి. ఆ మూడు నేనైతే ఉన్నాయని ఫీల్ అవుతాను. ఎందుకు అంటే ఇలాంటివి ఖచ్చితంగా తీసుకెళ్తారు నన్ను. అందుకని నేను ఆ మూడిటికి అదృష్టం అనేదే నేను ఫీల్ అవుతాను. ఎందుకంటే ఇంతకన్నా ఎక్కువ చెప్పుకోకూడదు. చేయాల్సి చెయ్యాలి, ఖచ్చితంగా అయితే చెయ్యాలండి. ఇలాంటివి ఏది మిస్ అవ్వకూడదు. చూసారా, అక్కడ ఈ ఇంతకు ముందు మీద ఇప్పుడు చాలా డెవలప్ అయింది. ఇంతకుముందు అసలు ఇట్లా లేదు, ఇప్పుడైతే చాలా బాగా చేస్తున్నారు. సముద్రం స్నానానికి ఇంతకుముందు మేము ఎప్పటి నుంచో వెళ్ళేవాళ్ళమే, అప్పుడు ఏమి ఉండేవి కావు. కనీసం డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి కూడా పెద్దగా ఉండేవి కాదు. ఇప్పుడైతే అన్నీ చక్కగా చేస్తున్నారు, బాగా చేస్తున్నారు. బయటకు వచ్చాక వా వేరే వాటర్ కూడా అవి మంచిగా ఉంటున్నాయి. మళ్ళీ మంచి వాటర్ మీద స్నానం అది చేయటానికి, డ్రెస్ చేంజ్ చేసుకోవటానికి అది మంచిగా చేస్తున్నారు. బాగుంటుంది ఇప్పుడైతే. ఇంతకుముందు చాలా అప్పుడు అసలు బాగుండేది కాదు, ఇప్పుడు బాగుంటుంది. అన్ని సౌకర్యాలు మంచిగా చేస్తున్నారు. ఇంకా నేనైతే అయిపోయిందండి, వచ్చేస్తున్నాను ఒడ్డుకి. ఇంకా ఎంతసేపు ఉంటాను, బాగా జలుబు చేసింది, ఎక్కువసేపు ఉండకూడదు అనేసి నేనైతే ఇక వచ్చేసేస్తున్నాను బయటికి. డ్రెస్ చేంజ్ చేసుకోవచ్చు, మళ్ళీ మా వారు వెళ్ళాలనేసి. నా స్నానం అయిపోయింది, సూపర్ ఎంజాయ్ చేసేసాను. ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకుందాం అనేసి వచ్చేసాను బయటికి.
ఇదిగో చూడు, నువ్వు చూడు, ఇదిగో నీళ్ళలో వచ్చింది.
నీళ్ళల్లో షార్ట్ పెట్టు.
ఇదిగో ఇదిగో చూడు, నీకు కనబడుతుంది
అది లాంగ్ షార్ట్ నీళ్ళల్లో.
చూడు. అదిగో అక్కడ అదిగో ఆ బోటే లాగేది. అదిగో బోట్ అక్కడ ఉండవు నువ్వు.
అప్పుడే వచ్చేసావు, మళ్ళీ ఇంకా కాసేపు ఉండొచ్చు కదా అన్నారు మా హస్బెండ్.
నేను అక్కడ ఉన్నారు.
అక్కడ ఇప్పుడు ఇక్కడ కనపడదు, బయటికి వెళ్ళినా కనపడుతుంది.
నేను సాల్లే ఇంకా మళ్ళీ అసలే బాగాలేదు కదా అనేసి నేను అన్నాను.
ఏం తీయాలి? తీసేయాలా?
కాసేపు మళ్ళీ వెళ్ళమన్నారు. ఇంకా అయితే వెళ్ళి కాసేపు మళ్ళీ ఇసుకలో కూర్చున్నాను. ఇక ఎంతసేపు కూర్చున్నా ఇంకా ఏముందిలే అనేసి కాసేపు ఒడ్డున కూర్చొని ఆ ఇసుకలో కాసేపు ఆడు అట్లా ఇసుకలో కూర్చున్నాను. అలలు వచ్చేసి పడేసేసేస్తున్నాయి. నాతో పాటు ఇంకో ఇద్దరు కూడా అటు కూర్చున్నారు. వాళ్ళు కూడా పాపం ఇసుకలో కూర్చున్నారు. ఆ లోపలికైతే వెళ్ళట్లేదు. ఆ అక్కడ ఒడ్డు ఒడ్డునే చేయాలి. ఇంకా ఇసుక అంతా ఒంటికి వచ్చేసేసింది అనేసి మళ్ళీ నేను లోపలికి వెళ్తున్నాను. లోపలికి వెళ్ళేసి మళ్ళీ అన్నీ శుభ్రంగా చేతులు అవి కడుక్కుని ఇసుక అంతా కడుక్కుందాం అనేసి లోపలికి కొంచెం లోపలికి వెళ్తున్నాను. ఒక రెండు సార్లు మళ్ళీ మునిగి అలలు వస్తున్నాయి, మునిగేసి ఇంకా వచ్చేసేద్దామనేసి వెళ్ళి మళ్ళీ ఇసుక అంతా మునిగాను. ఒడ్డున కూర్చున్నాను. ఇసుక అంతా ఒంటికి వచ్చింది. ఇంకా లోపలికి వెళ్ళి మళ్ళీ రెండు సార్లు మునిగేసి వద్దామనేసి వెళ్ళాను. ఖచ్చితంగా అందరూ కార్తీక మాసంలో అసలు మిస్ అవ్వరు, అందరూ వెళ్తారు, వెళ్ళకుండా ఎవరు ఉండరు. కుదిరినప్పుడు మట్టుకు ఖచ్చితంగా వెళ్ళాలండి. ఇట్లాంటివి మిస్ అవ్వకూడదు. చిన్న చిన్న సంతోషాలు కదా ఇవి, సూపర్గా ఉంటాయి. అది చేస్తే మంచిదని కూడా మనకి అనుకుంటాం కదా. కార్తీక మాసంలో సముద్ర స్నానం చేయాలి, నది స్నానం చెయ్యాలి అని అంటారు కదా. అందుకని ఖచ్చితంగా అయితే వెళ్ళాలి, మిస్ అవ్వకూడదు. కుదిరితే, కుదరకపోతే ఏం చేయలేము, కుదిరితే మట్టుకి ఖచ్చితంగా వెళ్ళాలి. ఇప్పుడైతే అక్కడ చక్కగా సముద్రం ఒడ్డుని శివాలయం గుళ్ళు చాలా ఉన్నాయి. ఆ గుళ్ళన్నీ నేనైతే వీడియో చేయలేదులే కానీ కొత్తగా గుళ్ళు కడుతున్నారు, బాగా కడుతున్నారు. బీచ్ ఒడ్డున ఇంకా పూర్తి అవ్వలేదు గుళ్ళు అయితే. శివ శివాలయం కట్టారు. ఇంకే ఇంకే రెండు గుళ్ళు కూడా ఇంకా పూర్తి అవ్వలేదు, అవుతున్నాయి. ఆ గుళ్ళు అయితే నేను వీడియో చేయలేదు, కడుతున్నారు గుళ్ళు. ఇంకా పొద్దున్నే మేము ఇంట్లో పూజ చేసుకొని ఇంకా వెళ్ళాం కదా, ఇక టిఫిన్ అది చేయలేదు. ఇంకా అందుకని చెప్పేసి
పాప ఒక పాప
ఒడ్డున చక్కగా దీపాలు అవి వెలిగించారు. చాలా సూపర్గా ఉంది. నేనైతే దీపం వెలిగిలేదు, తీసుకెళ్ళలేదు నేనేమి. ఇంకా అందుకనేసి నేనైతే దీపం వెలిగిలేదు. అప్పటికే చాలా లేట్ అయిపోయింది అనేసి దీపం అయితే నేను వెలిగిలేదు. అందరూ అప్పుడైనా వెలిగిస్తున్నారు. అక్కడ కొనుక్కు ఉంటున్నాయి, అన్నీ దొరుకుతున్నాయి. ఇంకా ఏమో లేని నేనైతే వెలిగిలేదు దీపం. అందరూ వెలిగిస్తున్నారు అట్లా దీపాలు. సరే, ఎవరు ఎవరు తోసినట్టు వాళ్ళు వెలిగించుకుంటున్నారు. ఇంకా నేను ఇంకా ఏమోలే అనేసి నేను వెలిగిలేదు దీపం. చూడండి, అట్లా గుంట తీసి వెలిగించేవాళ్ళు, శివలింగం లాగా చేసి వెలిగించేవాళ్ళు, అట్లా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వెలిగించుకున్నారు. ఆవులు ఆవులు ఉన్నాయి చక్కగా మంచిగా చక్కగా అవి కూడా మనుషుల మధ్య తిరుగుతున్నాయి.